Hi friends, welcome back to our channel. Friends, D S C, TET అభ్యర్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రిపరేషన్కు సమయం ఇస్తే బాగుంటుందని కోరడంతో వారి విజ్ఞప్తుల్ని పరిశీలించి విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమీక్షించారు. అభ్యర్థులకు టెట్కు తొంభై రోజులు, మెగా డిఎస్సికి తొంభై రోజుల సమయం ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. త్వరలోనే టెట్, డిఎస్సి పరీక్షల తేదీలను ప్రకటించనుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి ఫైల్పై ఏపీ సీఎం చంద్రబాబు తొలి సంతకం చేసిన విషయానికి తెలిసిందే. ఈ మొత్తం ప్రక్రియ ఆరు నెలల్లో పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. కొత్తగా బీఈడి, డిఎడ్ పూర్తి చేసుకున్న వారికి మెగా డిఎస్సిలో అవకాశం కల్పించనున్నారు. మొత్తంగా ఈ ఏడాది డిసెంబర్లోగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ఉద్యోగాలు ఇచ్చేలా కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించినట్లు అధికార వర్గాల ద్వారా తెస్తుంది. ఎన్నికలకు ముందు ప్రకటించిన డిఎస్సికి దరఖాస్తు చేసిన వారు ప్రస్తుత డిఎస్సికి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని మంత్రి లోకేష్ వెల్లడించారు. అలాగే వయోపరిమితి సడలింపుపై తగు నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే కొన్ని జిల్లాల్లో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించి పోస్టులు భర్తీ చేయాలని ఆయన ఆదేశించారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.